వివిధ దేవాలయ సేవకులను అభినందించిన బ్రహ్మానందచారి. బనగానపల్లె మండలం పలుకూరు గ్రామంలో శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని ఆంజనేయ స్వామి భక్త మండలి వారి సహకారంతో వివిధ దేవాలయాలు అభివృద్ధికి కృషి చేస్తున్న పూజారి శ్రీనివాసులు, బాల హనుమంతు, కేఈ వెంకట సుబ్బయ్య గౌడ్, సుబ్బరాయుడు, పుల్ల అమ్మ మొదలగు వారిని బ్రహ్మానందచారి అభినందించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో ఆంజనేయ స్వామి మాలాధారులు, దేవాలయ పూజారి శ్రీనివాసులు, భక్త బృందం పాల్గొనడం జరిగింది. ఇట్లు J S S Brahmanandachari two five three zero double nine zero eight seven two four eight zero seven.
అందరికీ నమస్కారం. ఈరోజు ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాస్తవంగా వచ్చేసి భక్తి భావన ప్రతి ఒక్కరికి కూడా అవసరం. మన మనకు దేవుడిచ్చిన ఈ శరీరంలో దేవుని కోసం ఒక గంటైనా కేటాయించాలా. అలాగే మాలాధారులు కూడా ఇప్పుడు ఏ పద్ధతులు పాటించుతున్నారో అదే పద్ధతులు మాలారం అనంతరం కూడా పాటించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాడు. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఇటువంటి కార్యక్రమం, ప్రత్యేక పూజలు ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఆంజనేయ స్వామి భక్త బృందం ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా సంతోషం. ఈ సందర్భంగా ఆంజనేయ స్వామి భక్త సేవకురాలైన పుల్లమ్మను ఘనంగా సన్మానించడం జరిగింది. అలాగే.